Tirupati జిల్లా ఓజిలి మండలం అరిమానుపాడు గ్రామంలో శనివారం రెవెన్యూ సదస్సు నిర్వహించారు. సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ సుబ్రహ్మణ్యం పాల్గొని ప్రజల వద్ద నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భూ సమస్యలు పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వచ్చిన ప్రతి అర్జీకి నిర్ణీత కాలంలో పరిష్కారం చూపుతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, సిబ్బంది, పంచాయతీ కార్యదర్శి, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.